Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై రెండవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది. అలానే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి ఇంకా రెండు కూడా దేశీయ కాడి కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడి?
వేసిన తమ్ముడు కడపలో కలిపిన రేటు తొంభై రెండు చెప్పిన.
రెండు కూడా కలిపినాయి అంటారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? నైంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తావా అవి?
తొంభై రెండు చెప్పిన.
తొంభై తొంభై రెండు తొంభై రెండు చెప్తాడు వీడు.
రెండు ఇడిచి నువ్వేమో పైకి అడుకొచ్చి రైతు ఎద్దులు మళ్ళీ కానీ మలుస్తుండే చూడు మేతలు.
వేసేవులే ఇంకా.
మరి వేసేవే.
భరోసా బాగున్నాయంటారా?
భరోసా గ్యారంటీ తమ్ముడు, సేద్యానికి గ్యారంటీ.
సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
నెంబర్ చెప్పండి అమ్మ.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. మన మసీదుపురం వాసేసి ఫ్రెండ్స్, మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మనకు మంచి అంటే ఇవేం చెప్తున్నాను కాడి?
ఒకటి ఇరవై చెప్తున్నా.
One lakh twenty thousand plus మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి కలిపినాయి.
కడలు మలప పెద్ద బెండకాయలు ఫుల్ బరాసు.
ఎక్కడి నుంచి వచ్చానా? కిలోలు బాగుపోతాయా? రైట్, నెంబర్ చెప్పండి. ఇది తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై ఏడు.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
నమస్తేనా. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుతుంది. ఏనా ఆరాం కూర్చున్నావా బాబా?
అయ్యా వేసినప్పుడు చెప్తుండే గుంట చేయగా ఏముంటుంది?
ఏం లేదంట మార్కెట్.
మాట్లాడదు మాట్లాడద్దు, ఎదురుగా మాట్లాడ.
సరే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశపెద్ద మరి సింగిల్గా ఒకటే కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇదే?
అవును, ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
పళ్ళు కలిపింది, సన్నవి.
ఏం చెప్పినారు రేటు? కడపలు చిన్నగా ఉందా అంటారు. రేట్ ఏం చెప్పినారు?
యాభై ఆరు యాభై ఆరు.
ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది అంటారు గెలానికి?
భూపక్క రెండు పక్కలు వస్తుంది. భూపక్క బాగా
మంచి స్పీడ్ వెళ్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నెటెకల్.
నెట్టకల్ వాసస్సులు, ఇక్కడే ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది తొంభై ఏడు డెబ్బై ఒకటి ఇరవై ఐదు డెబ్బై.
డెబ్బై తొమ్మిది తొంభై ఏడు డెబ్బై ఒకటి ఇరవై ఐదు లాస్ట్ డెబ్బై ఆరు. ఈ విధంగా ఉంది. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది మరి మంచి సైజులో.
అనా తీద్దాం తీద్దాం అబ్బా.
అవును,
ఏం చెప్తున్నారు రేటు దీన్ని?
అరవై రెండు చెప్తాను.
అరవై రెండు వేలు, సిక్స్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు. ఇది అప్పకోసం గెలానికి భూపాక్ గ్యారంటీనా?
భూపక్ గ్యారెంటీ.
పళ్ళు కలిపిందా?
ఆరు బళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళు ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి
కోసిగి వాసేస్తారు. ఏ ఆరే ఉందిలే, కనిపిస్తుంది. రైట్.
ఇంకా ఇప్పుడు ఎంత?
నెంబర్ చెప్పండి. నోటి లేదా? కానీ కానీ పెట్టుకో. నెంబర్ అయితే నోటి లేదా మనకి మనమైతే ఏం చేయలేమో, ముందుకు వెళ్ళిపోద్దాం.
పోతే అమ్మో లేదని లేదు.
అవునా?
ఏం చెప్తున్నారు రేటు?
తొంభై చెప్తున్నాను. తొంభై తొంభై
తొంభై వేలు, నైంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నపిండి కల్లా.
చిన్న పండగ దీనికి ఎక్కడి పళ్ళు కలిపినాయి కదా?
బాగున్నాను. పళ్ళు అన్నీ తొంభై మూడు నలభై ఆరు
తొంభై మూడు నలభై ఆరు
అది ఐదు
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు
తీసుకోవాలా?
నలభై ఒకటి
నలభై ఒకటి
మాకు మూడేళ్ళు లేవు అంత.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
లాస్ట్ ఇరవై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి మార్కెట్ విషయానికి వస్తే కొద్దిపాటికి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం పర్లేదు. పోయిన వారం పర్వాలేదు, ఈ వారం కూడా పర్వాలేదు. అదేవిధంగా ఎద్దులు అయితే బాగానే వస్తున్నాయి. మార్కెట్ అయితే బాగా రద్దీతే కలుస్తుంది. మరి ఏమబ్బా మీవేనా ఇవే కనిపిస్తున్నాయి మనకు? ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి రెండు
లక్ష రెండు వేలు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ టూ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకరు మంత్రాలు మంత్రాలు
వగరూరు వాసేస్తారు. బాబు బాబు గెలలో
పోతా. Nine one double three seven four five seven one three three.
nine one double three seven four five seven one three one three. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate? One lakh five thousand, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రెండు కూడా రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడలనే చెప్పుకోవచ్చు. సాగినాయా దూడలు? పోతున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కనికేడు.
కనకవీడు వాచేసారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. అవునా? కానీ కానీ ఏం చెప్తున్నా నీకు కాడి? ఒకటి పదే, ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
బాగా బాగా
రైట్ నా జబర్దస్త్.
సరే.
బాబు రెండు కూడా హెవీ బిగ్ సైజ్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. రెండు మంచి సైజులో ఉన్నాయి. అయితే ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. రెండు ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
ఇది సౌకర్యం లేదా సౌకర్యం
కలిపింది ఒకటి కలపలే. ఎక్కడి నుంచి వచ్చారు?
బైచిగేరి.
బచ్చిగిరి వాసిస్తులు. ఇక్కడే ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా గిలాలు?
గిలాల ఏడని కట్టుకోవచ్చు.
మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు.
నెంబర్ వస్తుందనా? చెప్పు.
తొంభై ఆరు నలభై రెండు పన్నెండు అరవై అరవై మూడు తొంభై రెండు.
తొంభై ఆరు నలభై రెండు పన్నెండు అరవై మూడు లాస్ట్ తొంభై రెండు. ఈ విధంగా ఉన్నాయి.
సరే సరే పోలేరు అయితే పైన కదా.
ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నటువంటి కాడి హెవీ బిగ్ సైజులో ఉన్న కిలారి పేరు. వీటి వివరాలు ఉదయాన్నే సేకరించి కూడా వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. మరి అదనాథ వాసస్సులు ఇవి. ఫ్రెండ్స్ మార్కెట్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ మరి నమస్తేనా బాగానే కనిపిస్తున్నాయి. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి దేశ పెద్దలువి. ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఎనిమిది అన్న.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నాయి రెండు కూడా.
కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
Gnanapuram.
Nanapuram voice. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి.
Nine one triple seven five eight five two four.
Nine one triple seven five eight five two four.
వద్దు అట్లా తెచ్చిపిచ్చి ఎవరు మాట్లాడచ్చు మాట్లాడద్దు.
భాష వల్ల వద్దు, ఇరవై ఇస్తారు చూడు భాష.
మరి అట్లా
ఇరవై ఇస్తారు చూడు, వల్ల వద్దు.
వద్దు, ఇరవై ఎనిమిది చెప్తామన్నాడు.
అవు.
నువ్వు ఏమన్నావు? నలభై ఐదు అని నువ్వు అన్నావు.
ఇది పెట్టాడు చూడు. యాభై ఐదు అని అడుగు, యాభై ఐదు అని.
యాభై ఐదు యాభై ఐదు అని నువ్వు అన్నావు.
ఇల్లు ఇల్లు
అవన్నీ వద్దు. యాభై ఐదు చూడలే, ఇరవై చూడలే, అవన్నీ వద్దు. ఇచ్చేది తీసుకునేది రెండు మాటలు చెప్పు.
అడగాల మామ, తెగిపోవాల. అడగండి.
నువ్వు చెప్తే నువ్వు చెప్తే యాభై మూడు కాదు, నువ్వు మాకా మీద నడిస్తే తెంగదు ఎవరము.
యాభై మూడు ఏంటి? ఆడు నడిచి అయ్యే కదా కాదు.
సరైన వ్యవహారం చెప్తే ఇట్లా పెట్టమని ఇట్లా పండపని చెప్తాను.
నువ్వు నలభై కూడా అనొద్దు, నలభై కూడా అనొద్దు, నువ్వు
నలభైగానే అనొద్దు, నలభైగానే అనొద్దు. అదే నడుస్తుంది నడుస్తుంది వ్యాపారం.
నలభై కూడా అనొద్దు. నువ్వు యాభై అంటే కూడా ఆయన తెలిసేది.
చిన్న అదేం అదేం కాదు చిన్న.
ఏనా పళ్ళు ఉన్నాయా? కాడే ఎన్ని పళ్ళు
ఇది రెండు మళ్ళీ అది
వేసలేదు ఇంకా ఫ్రెండ్స్. మరి ఒకటి రెండు పళ్ళలో కాను ఒకటి పాల పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి మనకు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. సైజులు అయితే బాగానే ఉన్నాయి కానీ మరి ఏం చెప్తున్నారు కాడి రేటు? ఎనభై రెండు, ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. సాగినాయా?
సాయన
ఎద్దుల బండి గుంటకలు పోతాయంటారా? పోతాయి, పో పోతాయి.
పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుప్పుల.
బయలుప్పుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనా వ్యాపారమా? రైతులేనా? నెంబర్,
నంబర్ అంటే
ఫోన్ నెంబర్ వస్తుంది చెప్పు.
వస్తుంది. దేనికి? ఎనభై మూడు సున్నా తొమ్మిది సున్నా రెండు
ఎనభై మూడు సున్నా తొమ్మిది సున్నా రెండు
ముప్పై ఎనిమిది ఇరవై మూడు.
ముప్పై ఎనిమిది ఇరవై మూడు. ఒకవేళ రైతులు వస్తే పాలపల్లి సింగల్ అమ్ముతావా? నచ్చిన రేట్ వస్తే ఇస్తా అంటావు.
వేడి వేడి ఇస్తాం.
రైట్, ఈ విధంగా కనిపిస్తుంది. మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నటువంటి కుడిపక్క కానీ మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తుంది కదా. ఏనా రెండు కాడే కదా?
కాడేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
కడాలు మొదలు
మొలపల్లో ఉన్నాయి. ఏం చెప్తారనా?
వాళ్ళు కట్టుకొని డబ్బులు ఇది పరిచయం పిల్లలుగానే మనం ఆడోళ్ళనే మనం.
అంతే అంటారా? ఏ అవునా? ఎక్కడి నుంచి వచ్చారా?
కందనాతి.
మన కందనాది వాసస్సులు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ఇస్మాయిల్ అన్న గారివి. ఇదొక జత అయినా ఇంకేం వచ్చినాయి?
ఇంకా ఆరు మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలే ఉన్నాయా? మరి సైజులే కాదు, పెద్ద సైజువేనా ఇంకా ఉన్నాయి ఇవి అంటారు.
ఇవే.
మీ నెంబర్ చెప్పండి.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right right friends, మరి దాదాపు ఆల్మోస్ట్ ఈ వారము మార్కెట్ అయితే కంప్లీట్ అయినట్టే. మరి దాదాపు మంచి సైజుల విషయానికి వస్తే ఇవి ఏం చెప్తున్నారన్నా? ఈ రెండు జత ఆ రెండు జత కదా.
ఈ రెండు ఒకటి నలభై చెప్పాను, ఒకటి పదహైదు చెప్పాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు కానీ చెప్తున్నారు. మరి రెండు జతలు కూడా పళ్ళు కలిపినాయంటారా?
సన్నగా కలిపి కంపౌండ్
ఎక్కడి నుంచి వచ్చారు? మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదేమబ్బా అంటే రెండు జతలు భరోసా బాగున్నాయా?
భరోసా ఫుల్.
ఇంక ఈ రెండు జతలనే ఇంకేం వచ్చినాయి?
ఇంకా రెండు జతలు ఉండవు.
అవునా, చూస్తుండ్రా? Thank యూనా.
తొంభై ఏడు సున్నా నాలుగు మూడు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది. రైట్. ఎవరన్నా వస్తే ఒక్కడికి మాట్లాడుకోవచ్చు కదా, రైతులు వస్తే
ఎంత మాట్లాడుకోవచ్చు.
పైసా పైసా చక్క చక్క తెగ్గొట్టచ్చు.
బయట ఉన్నాయా? సరే సరే, ఓకేనా, అట్లే కానీ. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఆల్మోస్ట్ కంప్లీటెడ్. మార్కెట్ విషయానికి వస్తే మొత్తం అయిపోయింది. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అమ్ముడు పోయినటివి ఎక్కడో ఒక జత మిస్ అయినట్టుందబ్బా. ఇక్కడ ఉన్నాయి వీటినే అప్పుడు బేరం జరుగుతుండే, అందుకే బయటకు వెళ్ళేస్తే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కనేకల్ ఇది ఆరు బండ్లు వేసింది అది.
అది వేసింది అంటారు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
రేటు తొంభై ఎనిమిది చెప్పాను.
నైంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. బేరం జరిగినట్టే కానీ ఇంతకుముందు అడిగినట్టారు ఇక్కడే.
అడిగిరే.
ఎందాక అడిగినా మీరు ఎంత వస్తే ఇవ్వచ్చు ఫైనల్ రేట్ అయితే?
డెబ్బై ఐదుకి అడిగిరే. ఫైనల్ రేట్ అయితే ఎనభై ఎనిమిది.
ఎనభై పైననే, ఎనభై ఎనిమిది అటు ఇటు.
అటు ఇటు.
భరోసా బాగున్నాయా గిల్లలో?
ఆ గెలమంటే ఆ కట్టు చూసుకోవచ్చనా?
రైట్,
ఎవరన్నా
గణకలనా?
నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై తొమ్మిది అరవై.
ఎనభై ఒకటి సున్నా ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై తొమ్మిది అరవై. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఇవి కూడా సంతకొల్లూరు వాసస్సులు. ఇవి కూడా ఈ రెండు జతల వివరాలు ఉదయాన్నే వీడియో సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చూడొచ్చు.
శివ ఇది
కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివే?
మావేనా?
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది చెప్పాము మనం.
One lakh ten thousand friends. మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. రెండు కూడా కలిపినాయా?
కలిపారు.
బాబా దగ్గరలో మీరు రైతులనే వ్యాపారమా?
బాబోతా రైతులను మంటకుంట
ఎక్కడి నుంచి వచ్చానా? బంటకుంట వాసస్సు, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు రవికుమార్.
రైట్, మీ పేరు? ఇక్కడే ఇందాక బేరం జరిగినట్టే కదా,
ఎత్తుని ఎత్తుని మించి ముప్పై ఐదు అడిగాను, షార్ట్ అడిగాను.
సాటు అడిగితీరా? ఆహాహా, వాళ్ళు సంతకుల్లూరు వాళ్ళు కదా అడిగినారు కదా.
వాళ్ళు సంతే పుల్లూరు వాళ్ళు.
అవునవును, ఇంకా పోటీ పోటీ వాళ్ళకి బేరం జరుగుతుంది.
అదే జరుగుతుంది ఇప్పుడు.
అవునవును, నెంబర్ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది ఎనిమిది ఎనిమిది డబల్ ఒకటి యాభై ఒకటి తొమ్మిది ఒకటి జీరో.
డబల్ తొమ్మిది ఎనభై ఎనిమిది డబల్ ఒకటి యాభై ఒకటి తొమ్మిది ఒకటి జీరో. మీకేనా ఇప్పుడు అవి?
మాకే.
ఈ ఎద్దుల మీద సాటువాట సంతెకొల్లూరు వాళ్ళు అవి కనిపిస్తున్నాయి మనకు. వాటి వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి అంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఎద్దులు ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు ఇచ్చి అవి నలభై రెండు వేలు అన్నమాట కనిపిస్తున్నాయి ఈ ఎద్దులు ఇచ్చి సాట పైన. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.